నెల్లూరు నగరంలోని రామచంద్రారెడ్డి హాస్పిటల్ నందు ఈరోజు మధ్యాహ్నం నూట యాభై మందికి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ముప్పసాని రంగనాయకుల గారి తండ్రి ఆల్వార్ శెట్టి జ్ఞాపకార్థం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు Srimannarayana, Padmapriya, Kishanj, Girish, Pinakini Lions Club president Sunil Babu, Lion doctor Seshu, Lion Hanumantharao, Lion Satyanarayana, Subrahmanyam, Lakshmi తదితరులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఈరోజు మా మామయ్య గారు ముప్పసాని ఆల్వార్ శెట్టి గారి తిథి సందర్భంగా ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ నేను, మా మిసెస్ పద్మప్రియ, అంటే ఆల్వార్ శెట్టి గారి కుమార్తె, వారి కుమారుడు రంగనాయకులు, వారి మనవడు చిటాల హరికిషన్, మేమందరం ఇక్కడ హాజరయ్యాము. ఈ సందర్భంగా ఒక నూట యాభై మందికి అన్నదానం జరపాలని తలంచి ఇక్కడ మన ఈ యొక్క రామచంద్ర హాస్పిటల్ నందు ఇక్కడ మేము ఈ కార్యక్రమం నిర్వహించాలని సంకల్పించి ఇక్కడ జరుపుతున్నాము. వారి ఆత్మకు శాంతి కలగాలని మేము మనసారా దేవుని ప్రార్థిస్తూ ఆయన ఎల్లవేళ ఆయన పేరు చిరస్థాయిగా నిలపాలని.
Thank you.
రంగనాయకులండి. మా నాన్నగారి జ్ఞాపకార్థం ఈరోజు నూట యాభై మందికి భోజనాలు పెడుతున్నాము. ఈ కార్యక్రమాన్ని లయన్స్ క్లబ్ తరఫున చేసినందుకు చాలా సంతోషంగా ఉందండి.
ఈ కార్యక్రమంలో మీతో పాటు ఎవరెవరు పాల్గొన్నారు సార్, మీ కుటుంబ సభ్యులు?
ఈ కార్యక్రమంలో మా బావగారు శ్రీమన్నారాయణ, మా అక్కగారైన పద్మప్రియ గారు, మా అల్లుడు హరికృష్ణ, మా అల్లుడు.
Okay, thank you.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.